హాయ్ బ్రదర్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మటన్ స్పెషల్ బిర్యానీ చేస్తానన్నమాట. అయితే ఇంకో విషయం, నా పాత్ర అయితే ఏమీ లేదు ఈరోజు. మా ఆరిఫ్ భాయ్, అమర్ భాయ్, నువ్వు డైలీ మీ బిర్యానీ నువ్వు చేస్తావు, నేను మా యూపీలో మటన్ ఎలా బిర్యానీ చేస్తారు ఏమనేది నేను చేసి చూపిస్తా, ఒక్కరోజు తిని చూడు అని చెప్పి నాకైతే అన్నాడు. సరే కానీ లేట్ ఎందుకు భయ్, చేయి నువ్వు అని చెప్పి నేను చేయమని చెప్తాను. చూడండి ఎలా చేస్తాడో ఏమనేది మనం చూస్తాం. ఓకే, ఫస్ట్ మొట్టమొదట మనోడు చేయడం అయితే నెయ్యితోనే స్టార్ట్ చేస్తాడు అనమాట. చూడు, నెయ్యి వేశాడు, ఇంకేమేమి వేస్తాడో చూస్తాం. ఇదేంది బిర్యానీ ఏమో నాకైతే తెలియదు, కానీ ఫస్ట్ నెయ్యి అయితే కాగబెట్టినాడు. ఆ నేతిలో వచ్చి జీలకర్ర వేస్తాడు మనోడు. కానీ చూస్తాం వాడు ఏ విధంగా బుద్ధి పుడితే ఆ విధంగా చేయను.
अभी
నేనైతే ఏమీ చెప్పను. దా బిర్యానీ మసాలా అయితే వేసినాడు. ఏమేమి వేసినావు రా భయ్యా? క్యా క్యా డాలా బోలో యార్,
छोटी इलायची, बड़ी इलायची,
थोड़ा ज़्यादा बोलो, बात साउंड आने का, आदमी लोग सुनने का.
तुम बताओ उसमें, तुम बताओ। छोटी इलायची है, बड़ी इलायची है, काली मिर्च है, लौंग है,
हाँ, अभी बिरयानी पत्ता डाल रहे. हाँ हाँ
गिन्नी फूल है, यही सब है।
हाँ, इधर देखो, यूपी बिरयानी जबरदस्त बनाने का है.
ये सब मेरे को ना दिखाओ।
ఓకే, बाद में बताएगा आपका. ఆ నెయ్యి కాగిందో లేదో మనోడైతే ఉల్లిపాయ వేసాడనమాట. ఓ రెండు కేజీలు మటన్కి అయితే మనోడు ఒక కేజీ ఉల్లిపాయ అయితే వేసాడనమాట. చూడండి, ఇది ఏం బిర్యానీ ఈరోజు ఎలా ఉంటుందో ఏమో మళ్ళీ తెలుస్తుంది చేసిన తర్వాత. మనోడు చెప్తున్నాడు, ఇది ఏమిరా ఇదంటే యూపీలో యూపీ మురాదాబాద్ బిర్యానీ అంట.
यूपी बिरयानी, बिरयानी, मटन बिरयानी, यही यही मुरादाबादी।
క్యా క్యా బోలో బోలో మురాదాబాదీ, ఏ క్యా బాత్ రే బాబా. చలో బనో దేకేగా టేస్ట్. మనోడు ఏం చేస్తా అంటే ధనియాలు పౌడర్ కొట్టుకున్నా ఓన్లీ ధనియాలు వేయించినాడు, దీంట్లో లవంగం వేసినాడు, చెక్క ఒకటి వేసినాడు. ఇది పౌడర్ కొట్టి ఈ పౌడర్ వేయాలంట. సరేలేని చెప్పి పౌడర్ కొట్టిస్తాడ. ఫ్రెష్గా పౌడర్ అయితే కొడతాడు చూడు, ప్యాకెట్ అడుగు వేయడు అనమాట ఈడ కూరకు.
अब मैं इसमें गोश्त डालेंगा।
ఇప్పుడైతే ఎర్రగడ్డ అయితే చూడండి ఎర్రగా ఏం చేశాడో. దీంట్లో మనోడైతే మటన్ వేస్తాడు అనమాట. చూడండి, మటన్ మటన్ అంతా ఉల్టా చేస్తాడు. ఎర్రగడ్డ మటన్ వేసి మటన్ బాగా ఎర్రగడ్డలు వేసి బాగా కలిపాడు. రెండోది ఇంకొకటి ఉండోయ్, నూనె అనేది ఇలా ఉత్త నెయ్యే వేసినాడు. ఇది ఎట్లుంటుందేమో మరి మళ్ళీ చెప్పాల తిని. మనోడు ఇప్పుడైతే ఏం చేస్తున్నాడంటే అల్లము తెల్లగడ్డ పచ్చిమిరపకాయ వేసి మిక్సీలో అయితే కొట్టేశాడు బాగున్నగా. ఇప్పుడు వేస్తున్నాడు అనమాట. చూడండి, ఇది ఏమి యూపీ బిర్యానీ రా స్వామి, నేనైతే ఫస్ట్ టైం చూస్తాను ఇది. దీని టేస్ట్ ఎట్టుంటుందో మళ్ళీ చెప్తా మీకు. ఆహాహాహాహా, మనోడు టమోటా వేస్తాడబ్బా, టమోటా పచ్చిమిర్చి. అరే టేస్ట్ कैसा है बाद में देखेगा, बोलेगा आपका.
खाने वाला बताएगा।
ఓకే. మనోడైతే ఫ్రెష్గా కొట్టుకున్న ధనియాల పొడి అయితే వేస్తున్నాడు అనమాట. ఇప్పుడు మిర్చి పౌడర్ వేస్తున్నాడు. నేనైతే చెప్పినాను, ఆయన మిర్చి పౌడర్ తక్కువ వెయ్యి, ఇది లేకపోతే మంట ఎత్తుకుంటుంది, మా కడప కారం అనేది అని చెప్పి చెప్పినాను. చూడండి ఎలా ఉందో కడప కారము. బిర్యానీలోకి పసుపు వేయటం ఏందిరా నాయన్న, యూపీలో స్పెషల్ అట్రా స్వామి ఇది. గరం మసాలా కూడా కావాలంట. బెయ్ నువ్వేమేమి వేస్తావు రేపు పొద్దు తినేదానికో దేనికో చూస్తా మళ్ళా. ఏమేమి వేస్తావు బెయ్. రే భయ్యా ఏ క్యారే, ఏ కాశ్మీరీ మిర్చి అంట, ఫ్లేవర్ అనేక బెయ్ పొద్దు తినేదానికి వెళ్ళి బెయ్. ఈరోజు మనోడు యూపీ ఆరా ఆరిఫ్ అయితే యూపీ బిర్యానీ అయితే చేస్తాడు. చూస్తాం ఎలా ఉంటుంది ఏమి అనేది బిర్యానీ. ఓకే, నేనైతే చేయబెట్లా, నేను చూస్తా, ఓన్లీ వీడియో తీస్తాను అంతే. అవన్నీ అయిన తర్వాత మీకు ఇంకా అంతా చూపిస్తా. ఆహాహా, ఏమి ఫ్లవర్ आ गए रे आरिफ. ये देखे तो अभी ये बहुत गोश्त खाने का ये टेस्ट आता है रे, बहुत टेस्ट आएगा. यूपी वाला में ऐसे बना रहे हैं, यूपी वाला ऐसे है, शाम को देखेगा टेस्ट देखो, बाद में देखेगा तेरे को. ये आरिफ, ये ऐसे फ्लेवर है, बिरयानी कैसे बनाएगा इससे?
हम्म? बिरयानी बहुत गजब बनेगा, एक नंबर।
हाँ, एक नंबर देखेगा बस, ये खत्म हो गया, हो गया.
ये हो गया अभी।
ఓకే చలో దేకేగా.
निकाल दिए।
హలో చూడండి భాయ్, మా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బిర్యానీ ఇది వచ్చి యూపీ బిర్యానీ అనమాట. యూపీ బిర్యానీ ఈడు మా ఆరిఫ్ అయితే చెప్పి చేసినాడు.
इधर इधर दिखाओ, इधर दिखाओ।
ఇప్పుడు మా మళ్ళీ చేత్తో ఇది చేయడం కూడా ముఖ్యం ఏమంటే, ఇక్కడ చూడు మళ్ళీ చేయడం కూడా ఏమంటే నీకు చుట్టి అయింది దానివల్ల, అంటే మా ఫ్రెండ్కి ఈరోజు సెలవు, దాంతో సెలవు ఉన్నప్పుడు బిర్యానీ చేసి పెట్టాలని చెప్పి ఆశగా మేమైతే బిర్యానీ చేసామండి. చూడండి, కానీ వడ్డిచ్చు స్టార్ట్ చేయి, ఎలా ఉందో ఏమో చూస్తాం. ఇదేంటంటే కొత్త ఫ్యాషన్ అన్నమాట. ఈడు ఈ అన్నం అంతా తిప్పాలంటే ఇట్లా కల తిప్పేసి మళ్ళీ పెట్టుకొని తింటే బాగుంటుంది అంటున్నాడు. కానీ మరి చూస్తాం అట్లా కూడా. బే తిప్పు మళ్ళీ తిప్పు తిప్పు మామా తిప్పు బిర్యానీ తిప్పు మామా బే.
क्या क्या कलर डाला रे हरीफ?
कलर डालने वाला ये इधर देखो, ये डाला इधर कलर इसमें इतना बिरयानी।
कितना कलर है रे खाना खाना में।
చూడండి భయ్, మా బిర్యానీ ఫస్ట్ మా మళ్ళీ ఏం చేస్తానంటే, అన్నా నీకే పెట్టాలా అన్నాడు. సరే అట్లే కానీ పెట్టు నాయనా అన్నా. చూడండి నాకు వడ్డిస్తాడు. నిజంగా ఈరోజు అయితే భలే హ్యాపీగా ఉందన్నమాట, మాకు చాలా హ్యాపీగా ఉంది. సరేనా? ప్రతి ఒక్కరు కూడా మన వీడియో చూసేవాళ్ళు Amara Royal double seven channel మాత్రం మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ అవసరం అన్నమాట. Okay okay bye, thank you.